కోల్ బెల్ట్ ప్రాంత సీటు కోసం కాంపిటీషన్ పెరుగుతోంది. తండ్రి ఒకప్పుడు చక్రం తిప్పిన చోట ఈసారి కొడుకును నిలబెట్టాలనుకుంటున్నారు ఎమ్మెల్యే. గత ఎన్నికల్లో గట్టి పోటీ ఇచ్చిన నాయకుడు పోటీకి రెడీ అంటున్నారు. బీఆర్ఎస్ నుంచి మాజీ మంత్రి బరిలోకి దిగుతున్న పెద్దపల్లి సీటులో ఎలా ఉండబోతోంది కాంగ్రెస్ స్ట్రాటజీ?
కాకా మనవడా, పాత నాయకుడా, పెద్దపల్లిలో నువ్వా నేనా? అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన కాంగ్రెస్కి పార్లమెంట్ ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా మారాయి. ఈసారి ఎంపీ అభ్యర్థుల విషయంలో ఆచితూచి అడుగైపోతోంది కాంగ్రెస్ అధిష్టానం. పెద్దపల్లి పార్లమెంట్ సీట్ నుంచి పోటీపడే కాంగ్రెస్ అభ్యర్థి ఎవరనేది పార్టీలో హాట్ టాపిక్ గా మారింది. గతంలో పెద్దపల్లి ఎంపీగా ఎక్కువసార్లు నాన్ లోకల్ అభ్యర్థులే పోటీ చేశారు. వచ్చే ఎన్నికల్లో పెద్దపల్లి క్యాండిడేట్ లోకలా మళ్లీ నాన్ లోకలేనా అన్న చర్చ నడుస్తోంది. 2019 పార్లమెంట్ ఎన్నికల్లో వికారాబాద్కు చెందిన మాజీ మంత్రి ఆగం చంద్రశేఖర్ పెద్దపల్లి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారు. బీఆర్ఎస్ అభ్యర్థి బోర్లకుంట వెంకటేష్ విజయం సాధించినా అత్యధిక ఓట్లు సాధించి సమీప ప్రత్యర్థిగా నిలిచారు చంద్రశేఖర్. ఈసారి కాకాగా పేరున్న దివంగత వెంకటస్వామి మనవడు చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి తనయుడు గడ్డం వంశీకృష్ణ పెద్దపల్లి ఎంపీగా పోటీ చేసే అవకాశాలున్నట్లు జోరుగా ప్రచారం జరుగుతోంది. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వివేక్కి కేబినెట్లో చోటు, లేదంటే ఆయన కుమారుడికి ఎంపీ సీటు అన్న చర్చ నడుస్తోంది. పెద్దపల్లిలో పట్టున్న కాకా కుటుంబం నుంచే ఎంపీ అభ్యర్థి ఉంటారా, లేదంటే గతంలో ఇక్కడి నుంచి పోటీ చేసిన ఆగం చంద్రశేఖర్కే పార్టీ మరో ఛాన్స్ ఇస్తుందన్న దానిపై చర్చ జరుగుతోంది. జిల్లా మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు ఈ పార్లమెంట్ స్థానంపై ప్రత్యేక దృష్టి పెట్టే అవకాశాలు ఉండడంతో ఆ ఇద్దరిని కాకుండా మరో అభ్యర్థిని రంగంలోకి దింపుతారా అనే టాక్ కూడా ఉంది. గడ్డం వంశీకృష్ణకు తాత తండ్రి రాజకీయ వారసత్వంతో పాటు లోకల్ క్యాండిడేట్ అనే పాజిటివ్ పాయింట్ కలిసొస్తుందని పార్టీ శ్రేణులు భావిస్తున్నాయి. వేరే వారిని పోటీకి దించితే నాన్ లోకల్ ముద్రపడే అవకాశాలున్నాయంటోంది కాంగ్రెస్ క్యాడర్. అందుకే పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి విషయంలో అన్ని అంశాల్ని పరిశీలిస్తోందట కాంగ్రెస్ పార్టీ. పెద్దపల్లిలో బీఆర్ఎస్ పార్టీ స్థానికుడైన మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ని ఎంపీగా బరిలోకి దింపే సన్నాహాల్లో ఉందని సమాచారం. బీఆర్ఎస్ వ్యూహానికి తగ్గట్లు అన్నీ చూసుకున్నాకే అభ్యర్థి విషయంలో నిర్ణయానికి రాబోతోంది Congress party. Peddapalli parliament seat పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల్ని క్లీన్ స్వీప్ చేసిన కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా ఎవరిని తెరపైకి తెస్తుంది అన్నది ఆసక్తికరంగా మారింది. సింగరేణి కార్మికుల ఓట్లు గెలుపోటములపై ప్రభావం చూపే కోల్బెల్ట్ నియోజకవర్గం కావడంతో కార్మిక వర్గంలో పట్టున్న నేత కోసం చూస్తోందట కాంగ్రెస్ పార్టీ. విభేదాలకు తావు లేకుండా అందరికీ ఆమోదయోగ్యమైన బలమైన అభ్యర్థిని దించి ఎంపీ సీటుపై జెండా ఎగరేయాలన్న వ్యూహంతో ఉంది హస్తం పార్టీ.